హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Jyothi. Welcome back to అమ్మ రుచులు. ఈరోజు బొంబాయి కరాచీ హల్వా సింపుల్గా టేస్టీగా ఎలా చేయాలో చూద్దాం. చూడండి, చాలా స్మూత్గా సాఫ్ట్గా చాలా బాగా వచ్చిందండి. ప్రాసెస్ కూడా చాలా ఈజీ. ప్రాసెస్లోకి వెళ్ళిపోతాం. ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు కార్న్ఫ్లోర్ వేసుకొని, ఒక కప్పు కార్న్ఫ్లోర్కి రెండు కప్పుల నీళ్లు పోసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఫ్లేమ్ మీడియం ఫ్లే ఫ్లేమ్లో పెట్టుకొని ఒక రెండు కప్పుల పంచదార, ఒక కప్పు నీళ్లు, ఒక కప్పు కార్న్ఫ్లోర్కి రెండు కప్పులు పంచదార స్వీట్ సరిగ్గా సరిపోతుంది. బాగా కలుపుకొని పంచదార కరిగితే సరిపోతుంది, పాకం రావాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనం కలిపి పక్కన పెట్టుకున్న కార్న్ఫ్లోర్ని ఒకసారి స్పూన్తో కలుపుకొని ఉండలు లేకుండా షుగర్ సిరప్లోకి వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఉండలు కట్టుకోకుండా బాగా కలుపుకోవాలి. దగ్గర పడుతున్నప్పుడు సిమ్లో పెట్టుకొని ఫ్లేమ్ని ఈ ప్రాసెస్ అంతా సిమ్లోనే చేసుకోవాలి. ఇప్పుడు రెండు స్పూన్ల నెయ్యి వేసుకొని బాగా కలుపుతూనే ఉండాలి. ఎంత బాగా కలుపుకుంటే స్ట్రక్చరు అంత బాగా వస్తుంది. ఇప్పుడు కొంచెం ఫుడ్ కలర్ వేసుకొని కలుపుకోవాలి. ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్ అండి, కావాలనుకున్న వాళ్ళు వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. మళ్ళీ రెండు స్పూన్ల నెయ్యి వేసుకొని బాగా కలుపుకొని కలుపుకుంటూనే ఉండాలి. ఇప్పుడు ఫైనల్గా జీడిపప్పు, కిస్మిస్, హాఫ్ టీ స్పూను యాలకుల పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా వస్తే సరిపోతుందండి. ఇప్పుడు పొయ్యి ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లో నెయ్యి రాసుకొని పెట్టుకొని మనం తయారు చేసుకున్న మిశ్రమాన్ని ఈ ప్లేట్లో స్ప్రెడ్ చేసుకోవాలి. ఒకసారి అలా ట్యాప్ చేస్తే స్ప్రెడ్ అయిపోతుందండి. చక్కగా గంటెతో ఇలా స్మూత్గా అనుకొని దీన్ని ఒక గంట పాటు వదిలేయాలి, ఆరనివ్వాలి. బాగా చల్లారిన తర్వాత చూపిస్తున్నానండి. ఇప్పుడు ఒక చాకు తీసుకొని చుట్టూతా ఈ మధ్యలో అనుకుంటూ ఉంటే లూజ్ అయిపోతుందండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకొని ప్లేట్లో వేయగానే పడిపోతుంది చక్కగా. దీన్ని చాకుతో మనకి కావలసిన షేప్స్లో పీసెస్గా కట్ చేసుకోవచ్చు. జాగ్రత్తగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న వాటిని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని జీడిపప్పు పైన పెట్టుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా టేస్టీగా చాలా బాగా వచ్చిందండి. ట్రై చేయండి.